ఈ సృష్టిలో ఏ ఆస్తి విలువైనా తగ్గుతుంది, కానీ భూమి విలువ తగ్గినటువంటిది చరిత్రలో ఎక్కడా కూడా లేదు. ఎందుకు? జనాభా పెరుగు జనాభా పెరుగుదలకు అనువుగా భూమి పెరగడం లేదు. భూమికి ప్రత్యామ్నాయం అంటూ ఏమీ లేదు. మిగతా ఆస్తులను సప్ డిమాండ్కి అనువుగా సప్లైని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది, కానీ భూమిని అలా పెంచడానికి వీల్లేదు. అదే విధ- అందుకే భూమిపై పెట్టుబడి పెట్టడానికి చాలామంది వ్యక్తులు ముందుకు రావడం జరుగుతుంది. నేటి సంపన్నులలో కూడా చాలామంది భూమిపై పెట్టుబడి పెట్టడం వల్లనే దాని యొక్క విలువ పెరిగి వారు ఈరోజు సమాజంలో ధనవంతులుగా వెలుగొందుతున్నటువంటి వారిని మనం చాలా మందిని చూస్తున్నాము. అందుకే విలువైనది భూమి.